శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. Sai Leelalu కార్యక్రమానికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా Shiridi సాయినాథుడిని వేడుకుంటున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుందండి. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల అను భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, ఆరోగ్యం, మ్యారేజెస్ ఇలా ఏదైనా భక్తుల కోరికలు ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితం ఎల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మీ తరపున Shiridi సాయినాథుని వేడుకోవడం జరుగుతుందండి. ఇక ఈరోజు సాయిలీల చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన సాయిలీలలు నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన సాయిలీలల ఛానల్ ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు సాయిలీలండి. ఒక Sai భక్తురాలు హైదరాబాద్ నుండి ఇలా అంటున్నారు. మాకు మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అయ్యింది, కానీ ఇంకా మాకు పిల్లలు లేరు. చాలామంది డాక్టర్స్ కూడా కలిసాము, కానీ ఏమీ యూజ్ లేదు. తరువాత మేము ఐవీఎఫ్ కూడా ట్రై చేశాము, కానీ మళ్ళీ మాకు నిదా నిరాశ ఎదురయ్యింది. అది కూడా సక్సెస్ అవ్వలేదు. ఇక నాకు ఆశ పోయింది. ఇక నేను మెడిసిన్స్ తీసుకోవడం కూడా ఆపేశాను. నేను చివరిగా సాయిబాబాని ఆశ్రయించాను. నేను ఒక థర్స్డే రోజు సాయిబాబా గుడికి వెళ్ళి బాబా ముందర ఏడుస్తూ, Sai నన్ను తల్లిగా చూడడం నీకు కోరికగా లేదా? నేను పడ్డ శ్రమంతా కూడా నీకు తెలుసు. నీ ఆశీర్వాదంతోనే నాకు ఒక బిడ్డ కావాలి. Sai, నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను. నాకు ఉన్న ఆశ కూడా నీవే. ఇక నీదే నిర్ణయం అని బాబా ముందర ఏడుస్తూ ప్రార్థించాను. ఆ రోజు నైటే నాకు బాబా కల్లో వచ్చారు. అందులో బాబా నవ్వుతూ నాకు ఒక పువ్వు ఇచ్చి నీ కోరిక నెరవేరుతుంది అని అన్నారు. మార్నింగ్ లేవంగానే నాకు ఆ కల తలుచుకుని చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే బాబా మీద నమ్మకం కూడా కుదిరింది, ఖచ్చితంగా బాబా నాకు బిడ్డను ప్రసాదిస్తాడు అని. ఇక నేను అప్పటి నుంచి ఎవ్రీ థర్స్డే ఉపవాసం ఉన్నామని నిర్ణయించుకున్నాను. అలాగే ఆ వీక్ నేను Sai సచ్చరిత్ర పారాయణం కూడా చేశాను. టూ మంత్స్ తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను. నేను ఏ మెడిసిన్స్ కూడా తీసుకోలేదు. అలాగే డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయారు. వారు ఇదివరకు అన్నారు, కేవలం ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ మాత్రమే నార్మల్ ప్రెగ్నెంట్ అవ్వడానికి ఉన్నాయి అని అన్నారు. ఇది కేవలం బాబా వారి లీలా మహిమ అని నా నమ్మకము. నా నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ ఏ ప్రాబ్లం లేకుండా అంతా మంచిగా అయింది. నైన్త్ మంత్లో మాత్రం బేబీ హార్ట్ బీట్ తగ్గడం వలన డాక్టర్స్ సిజరిన్ చేయాలని అన్నారు. నేను నా చేతిలో బాబా ఫోటో పెట్టుకుని నా మనసులో ఓం Sai రక్షక శరణం అని నామజపం చేస్తూ ఆపరేషన్ రూమ్లోకి వెళ్ళాను.
ఆపరేషన్ ఏ ప్రాబ్లం లేకుండా అంతా మంచిగా అయింది. నాకు బాబు పుట్టాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది కేవలం నా తండ్రి ఆశీర్వాదమే. ఓం జై సాయిరామ్. ఇదండి ఈరోజు సాయిలీల. మీరు కూడా మీ సాయిలీలలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా తెలియజేయడం ద్వారా ఎవరైనా Sai భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నచో మన Sai Leelalu విన్నప్పుడు వారికి కొండంత నమ్మకము, ధైర్యము వస్తుంది. బాబా ఉన్నారు, ఖచ్చితంగా హెల్ప్ చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా, నాకు నా భర్తకు మధ్య ఉన్న అపోహలు తొలగిపోయి మేము కలిసి ఉండేలాగా చేయి తండ్రి. మా మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోయి ముందులాగా మేము ఆనందంగా ఉండేలాగా ఆశీర్వదించు బాబా అని బాబా వారిని ప్రార్థిస్తున్నారండి. నేను కూడా మన Sai Leelalu ఛానల్ ద్వారా ఆ Shiridi సాయినాథుని ఆశీర్వాదంతో వారిద్దరి మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగి తిరిగి వాళ్ళిద్దరూ ఇదివరకులాగా కలిసిమెలిసి అన్యోన్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థిస్తున్నానండి. ఇలా మీరు కూడా మీ కోరికలు బాబా వారికి తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీరు ఎల్లప్పుడూ ఆనందంగా సుఖంగా ఉండాలని మీ తరపున ఆ Shiridi సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుందండి. ఇదండి ఈరోజు సాయిలీల. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. అలాగే మీకు మన Sai Leelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. ఇంకొక Sai లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.